హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను బెండకాయ ఫ్రై చేసి చూపించబోతున్నాను. అది కూడా డిఫరెంట్ స్టైల్లో, ఉల్లిపాయ వేయకుండానే చాలా రుచిగా ఉంటుందండి. టేస్ట్ అయితే 100% గ్యారంటీ ఇస్తానండి, మీకు నచ్చుతుంది, అంత రుచిగా ఉంటుందన్నమాట. చేయడం కూడా చాలా సింపుల్. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ టేస్టీ బెండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా బెండకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ పావు బెండకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. అంటే తడి ఉండకూడదు. తడుందనుకోండి ఇలా జిగురు జిగురుగా బెండకాయలు ఉంటాయి. అందుకే శుభ్రంగా తుడిచిన తర్వాత ఇలా నేను రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే ఒక బెండకాయని రెండు ముక్కలుగా, అంటే వెనకది ముందు పార్ట్ తీసిన తర్వాత రెండు పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. మీకు బెండకాయలు మరీ పెద్దగా ఉంటే మీరు సగం చేసుకుని కట్ చేసుకోవచ్చు. మీడియం సైజ్ బెండకాయలు అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, బాగుంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. క్రష్ చేసుకొని వేసుకోవాలన్నమాట, అప్పుడే చాలా బాగుంటుంది. కొంచెం పావు టీ స్పూన్ అంత ఇంగువ, హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. మీరు వెల్లుల్లి కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు, బట్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఒక్కసారి బాగా కలిపిన తర్వాత మీరు బెండకాయలు మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, బెండకాయలంతా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యన కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యన కలిపారనుకోండి జిగురుండదు అండ్ వాటర్ కూడా రిలీజ్ అవ్వదు అనమాట. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేసుకోకండి అనమాట. ఒక్క 5 నిమిషాల పాటే ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసిన వల్ల ఈ బెండకాయలు క్రిస్పీగా కూడా అవుతాయి అన్నమాట. మీకు తెలుస్తుందండి పై లేయర్ అనేది. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఒక 1 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసిన తర్వాత మీరు పల్లీలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకుంటే సరిపోతుంది. పల్లీలు ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ చేసుకోవాలి, అంతే. కావాలంటే మీరు దంచుకొనైనా వేసుకోవచ్చు అనమాట. పల్లీలు వేసిన వల్ల నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి ఈ బెండకాయ ఫ్రై. ఈ బెండకాయలు ఫ్రై అవుతుంది కదా, ఈ బెండకాయ ఫ్రై ఇంకా టేస్టీ చేయడానికి మనం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని 3 టీ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. వేసాక లో ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఈ శనగపిండి అనేది కలర్ చేంజ్ అవ్వాలి, అలాగే మంచి వాసన కూడా వస్తుందండి. శనగపిండి మీరు పచ్చిదే కలిపేసుకున్నారనుకోండి ఫ్రైలోని ఆ బెండకాయలకి బాగా పట్టేస్తుంది అనమాట. అందుకే ఫ్రై చేసుకొని కలుపుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి కూరు, ఒక 1 టీ స్పూన్ మీరు కసూరి మేతి, ఒక 1 టీ స్పూన్ కారం. కారం అనేది మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా ఈ బెండకాయల్లో కలిపేసుకోవాలన్నమాట.
కలిపిన తర్వాత 5 నిమిషాల పాటు మీరు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ శనగపిండి వేసాం కాబట్టి ఈ బెండకాయలకి బాగా పట్టిన వరకు అలా కలుపుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యన కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. మీరు కావాలంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, లేదనుకోండి మీరు చాట్ మసాలా వేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. సో అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకైనా రైస్లోకైనా భలే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుంది అనేసి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.